ఈనాడు andhra pradesh లో ఒక శుభదినం. ఎలక్షన్ అనౌన్స్మెంట్తో అరాచక పాలనకి తెరబడుతుంది. నియంతృత్వ పాలన, పెట్టుబడి విధానము, దోపిడీ వ్యవస్థ అంతం కావాల్సిన రోజులు దగ్గర పడుతున్నాయని చెప్పి మనకు కనపడతా ఉంది. తాడేపల్లి ప్యాలెస్ నుంచే కాదు, రాష్ట్రం నుంచి తరిమికొట్టేదానికి ప్రజలు రెడీగా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రము దేశం నుంచే వెళ్ళిపోయేదానికి ఎక్కడో ఐలాండ్ కొన్నట్టు సమాచారము వస్తుంది. ఈ రోజు నుంచి రోజులు, గంటలు, నిమిషాలు లెక్క పెట్టుకోండి సైకో బ్యాచ్కి. ఇది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి హెచ్చరిస్తున్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర నుంచే ఈరోజు సామాజిక ద్రోహం చేసినారు అని చెప్పి మేము తెలుపుకుంటున్నాం. నేడు ప్రకటించిన 150 అసెంబ్లీ స్థానాల్లో దాదాపు 81 స్థానాల్లో మీరు అభ్యర్థుల్ని మార్చినారు అని చెప్పి అందరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలుపుకుంటూ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ దీర్ఘాలు తీస్తుంటారు కదా, ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీలకే అన్యాయం చేసినట్టు ఈరోజు నేను మీకు కొన్ని ఫిగర్స్ చెప్పబోతున్నాను. 81 స్థానాల్లో మీరు మారిస్తే కేవలము 9 స్థానాల్లోనే రెడ్ల మార్చినారు. అంటే 10% రెడ్డి సామాజిక వర్గానికి మార్పులు వచ్చినాయి. అదే బీసీ, ఎస్టీ బలహీన వర్గాలకి 90% మార్చినారు. అని అంటే దీని అర్థం ఏంది అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. 175 మంది, దాదాపు 50% మంది మార్పులు మీరు చేసినారంటే మీ పరిస్థితి ఏందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అర్థమవుతా ఉంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. బడుగు బలహీన వర్గాలు అని అంటూ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా సామాజిక న్యాయం చేస్తున్నారో ఒకసారి మీకు మేము తెలుపుకుంటున్నాను. బీసీలకి 41 స్థానాలు కేవలము కేటాయించడం జరిగింది. అంటే 52% ఉండే బీసీ కులాలకి 91 స్థానాలు దామాషా ప్రకారం రావాల్సిన దగ్గర కేవలము 41 స్థానాలే ఇచ్చినారు అని అంటే న్యాయం చేసినట్ట అని చెప్పి నేను సూటిగా ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. 139 బీసీ కులాలు ఉంటే కేవలము 18 ఉపకులాలకే మీరు ప్రాధాన్యత కలిగించినారు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. 21 పార్లమెంటు స్థానాల్లో అంటే దాదాపు 7 parliament segments Kakinada, Eluru, Narasaraopet, Tirupati, Rajampet, Kadapa and Nandyal, ఈ 7 పార్లమెంటు సెగ్మెంట్స్లో 49 నియోజకవర్గాల్లో ఒక్క బీసీకి కూడా మీరు ఇవ్వలేదు అని అంటే బీసీలకి న్యాయం చేసినట్ట అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా 2 పార్లమెంట్ స్థానాలు కాకినాడ అండ్ నర్సరావుపేట, ఈ 14 నియోజకవర్గాలు కేవలము ఓసీలకు ఇచ్చినారు. అంటే ఈ 14 నియోజకవర్గాలు 2 ఎంపీ సెగ్మెంట్స్లో ఒక్కరన్నా మీకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు దొరకలేదా? ఇదేనా సామాజిక న్యాయం అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరొకటి ముఖ్యమైనది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాల్సింది ఏంది అని అంటే 49 స్థానాలు రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వటం జరిగింది. అంటే 139 జనరల్ స్థానాల్లో నుంచి 49 స్థానాలు కేవలం ఒక రెడ్డి సామాజిక వర్గానికే ఇచ్చినారు అని అంటే 35.25% అంటే 35% పైగా ఒకే సామాజిక వర్గానికి మీరు ఇచ్చినారు. అదే నెక్స్ట్ హైయెస్ట్ ఇచ్చింది కమ్మ సామాజిక వర్గము, కేవలం 9. నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఇది న్యాయం చేసినట్టా అని చెప్పి నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను, YCP వాళ్ళని నేను సూటిగా అడుగుతున్నాను. మరొకటి ముఖ్యమైన అంశం నేను ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దృష్టికి తేవాలనుకుంటున్నాను. 2 నెలల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు పోయి కేసీఆర్ గారిని కలవటం జరిగింది. కలవంగానే ఆ కెమెరా వాళ్ళని అందరినీ ఏమని చెప్పినారంటే, తలుపులేసేసి మీరు బయటకు పోండి, నేను కేసీఆర్ గారితో పర్సనల్గా మాట్లాడాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. అప్పుడు ఏమని వాళ్ళిద్దరు మాట్లాడినారు అని అంటే, కేసీఆర్ గారు మీరు నేను మన సొంత రాజ్యాన్ని ఏలినట్టు ఏలినాము, మన ఇష్టానుసారము చేసాము, ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, మనకు కావాల్సిన విధంగా మనం దోచుకున్నాము రాష్ట్రాన్ని, సామాన్య ప్రజలకైతే కలిసిన దాఖలా లేదు, మీరు సెక్రటేరియట్కి పోలేదు, నేను సెక్రటేరియట్కి పోయేవాడిని కాదు, మీరు మీ గడిలో ఉండేవాళ్ళు, నేను నా ప్యాలెస్లో ఉండేవాడిని. సో ఈ విధంగా మనము పరిపాలించినాము, మీ పరిస్థితే నాకు పడుతుందని నాకు డౌట్ వస్తూ ఉంది, మీరు ఏ విధంగా టైంపాస్ చేస్తున్నారు కేసీఆర్ గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగినారంట. సో కేసీఆర్ గారు ఏం చెప్పినారు అని అంటే, జగన్ ఇవన్నీ మనం కామన్గా చేసాము, ఖచ్చితంగా నీకు నాగతే బట్టపోతా ఉంది, కానీ ఒక తేడా అయితే ఉంది, నువ్వు దయచేసి గమనించుకో, నువ్వు చేసిన అరాచకానికి నిన్నైతే వదిలిపెట్టరు, సో అందుకని నువ్వు సెపరేట్గా నువ్వు ఆలోచించుకో అని చెప్పి కేసీఆర్ గారు సలహా ఇచ్చారు. బహుశా దానివల్లనేమో ఆ ఐలాండ్ ఇంగ్లాండ్ దగ్గర కొన్నారని చెప్పి నాకు డౌట్ వస్తుంది. ఏమైనా కానీ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఈ రోజు నుంచి ఒక మంచి రోజు మొదలు కాబోతా ఉంది. రేపు 17వ తారీఖు, రేపే 3 పార్టీలు ఉమ్మడి సభ పెట్టబోతా ఉండము. మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక దిశానిర్దేశం చేయబోతా ఉండారు. ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ వచ్చింది గనక ఈ అరాచక పాలనకి చరణగీతం పడే రోజులు, ధైర్యంగా అందరూ బయటికి రాండి అని చెప్పి నేను మీకు తెలుపుకుంటున్నాను.
అద్భుతమైన ప్రశ్న అడిగినారండి. 139 బీసీ కులాలు ఉంటే కేవలము 18 కులాలకే ఆయన ఇవ్వటం జరిగింది అవకాశము. అది కూడా మీరు చూస్తే 52% ఉండే బీసీ కులాలు అంటే 91 స్థానాలు ఇవ్వాల్సిన దగ్గర కేవలం 41 స్థానాలే ఇచ్చినారు. ఇది మోసం చేయటం కాదా?
అండ్ 7 పార్లమెంట్ సీట్లు 0 ఇచ్చారు.
కానీ అంతే, అది ఇంపార్టెంట్ పాయింట్. మళ్ళీ 7 పార్లమెంట్ సెగ్మెంట్లు అంటే 49 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్లో ఒక్క బీసీ కూడా లేదు. మళ్ళా ఇంకొక 2 కాకినాడ అండ్ నరసరావుపేట చూస్తే పూర్తిగా 7కి 7 ఓసీలకి ఇచ్చేసారు. సో అక్కడ కూడా ఒక్క బీసీ కూడా దొరకలేదా?
అండ్ కడప జిల్లాలో 0 ఇచ్చారు. అంటే మీ సొంత పార్లమెంట్లో అయితే మీరు ఇవ్వరా, పక్క పార్లమెంట్లో అయితే ఇస్తారా?
క్లియర్గా చిన్న చూపు ఉంది అని చెప్పి ఈ ఫిగర్సే మాట్లాడుతూ ఉన్నాయి. వాళ్ళ రకంగా మేము నోటుకొచ్చినట్టు మాట్లాడేది లేదు. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నోటికొచ్చినట్టు కూతలు కూస్తూ ఉండరు. వాళ్ళ స్థాయికి దిగజారే సంస్కారం తెలుగుదేశంలో లేదు. కానీ ఈరోజు మా నాయకుడు లోకేష్ గారు ఒక ట్వీట్ పెడతాం జరిగింది. నేను దయచేసి కెమెరాని దీనిపైకి జూమ్ చేయాలని చెప్పి కోరుతున్నాను. దీన్ని మీరు చూస్తే ఎంత అద్భుతంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే పరిస్థితి వారు ట్వీట్ చేయటము. టైటానిక్ షిప్ మునిగిపోతూ ఉంది, ఒక బోట్లో నుంచి, రెస్క్యూ బోట్లో నుంచి ఒకరు చూస్తూ ఉండారు ఆ షిప్ని. ఆ షిప్లో మునిగిపోయే వాళ్ళ లిస్టే ఈరోజు వీళ్ళు అనౌన్స్ చేసిన ఈ ఎమ్మెల్యే లిస్టు. సో మునిగిపోబోయే టైటానిక్లో ప్యాసింజర్ లిస్ట్ ఎట్టుండిందో ఈరోజు ఈ ఎమ్మెల్యే లిస్టు మునిగిపోయే వైఎస్ఆర్ పార్టీ పడవది అని చెప్పి ఈ ట్వీట్ ద్వారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఇది అద్భుతంగా ఎంత సొఫిస్టికేటెడ్గా ఇది పెట్టినారో ఒకసారి అందరు గమనించాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. Thank you.